ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు సేనతో సేనాని అని మూడు రోజుల పాటు విశాఖపట్నంలో కార్యక్రమాలు పెట్టుకున్నారు కదా. అక్కడ ఏదో మూడు రోజులు విశాఖపట్నంలోనే ఏదో పేర్లు పెట్టుకున్నారు కదా. ఈ క్రమంలో అక్కడ ఒక జనసేన నేత భీమవరానికి సంబంధించిన ఆయన ఆయన ఈ జనసేన పార్టీ అధ్యక్షుడు వారాహి యాత్ర చేసినప్పుడు ఆ యాత్రకు ప్రోటోకాల్ చైర్మన్ కూడా అంట ఆయన. ఆయనంట ఈ విశాఖ ఈ సేనతో సేనాని కార్యక్రమానికి వస్తే మిగిలిన కొందరు జనసేన నేతలు ఫుల్లు కొట్టి దేహశుద్ధి చేశారట. ఈ విషయాన్ని బయట పోలీస్ కేసు వరకు పోకుండా పెద్దలందరూ దీన్ని సెటిల్ చేశారు అని ఈరోజు పత్రికలు ప్రధానంగా రాసుకుంటూ వచ్చాయి. పత్రికల్లో రాసిన కథనం యథావిధిగా కనుక చూస్తే, భీమవరంలో ప్లాట్ల అమ్మకం పేరిట ఇరవై ఆరు కోట్ల మేర మోసగించిన నేత, వారాహి యాత్రలో ప్రోటోకాల్ బాధ్యత తీసుకున్న నేతట వైజాగ్ పార్టీ మీటింగ్ వద్ద దొరకడంతో కొట్టి దేహశుద్ధి చేసి పంతం ఎక్కించుకున్న నేతలట. ప్లాట్ల అమ్మకం పేరిట పలువురిని ఇరవై ఆరు కోట్ల మేర మోసం చేసిన జనసేన నేతను విశాఖపట్నంలో ఆ పార్టీ నేతలే చితగ్గొట్టారు. చాలా రోజుల నుంచి తప్పించుకుని తిరుగుతున్న అతడు సేనతో సేనాని పేరుతో విశాఖపట్నంలో నిర్వహిస్తున్న సమావేశాలకు హాజరయ్యారట. జనసేన అధ్యక్షుడి పేరు, పార్టీ పేరు చెప్పుకుంటూ భీమవరంలో రియల్ వ్యాపారం చేసి ఇప్పుడు సొంత పార్టీ నేతల చేతుల్లో దెబ్బలు తిన్న ఆ నాయకుడు వారాహి యాత్రలో ప్రోటోకాల్ చైర్మన్గా పనిచేశారట. ప్లాట్లు కొనుగోలు చేసిన పలువురు రిటైర్డ్ ఉద్యోగులు, సొంత పార్టీ అభిమానులు నాయకులకు ప్లాట్లు అప్పచెప్పకుండా, డబ్బులు వాపస్ చేయకుండా తప్పించుకు తిరుగుతున్నారని బాధితులు చెబుతున్నారట. ఓ పెద్ద రిటైర్డ్ పోలీస్ అధికారికి బినామీగా ఉన్న తాను, ఎవరో పెద్ద పోలీస్ రిటైర్డ్ అధికారి బినామీగా ఉన్న తాను ఎన్నికలకు ముందు విజయవాడలో జనసేన అధ్యక్షుడు బస చేసిన హోటల్కు కరెంటు బిల్లులు కట్ట ఆహా కరెంటు బిల్లులు కాదు, ఆ హోటల్కు అప్పుడప్పుడు బిల్లులు కట్టారట. తనకు జనసేన అధ్యక్షుడి ద్వారా సోలార్ ప్రాజెక్టు కాంట్రాక్టు రాబోతుందని, అప్పుడు అందరికీ డబ్బులు ఇచ్చేస్తానని ఆ నేత చెబుతూ తిరుగుతున్నారట. బాధితులు తెలిపిన మరిన్ని వివరాల మేరకు భీమవరంలో రెండు రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు చేపట్టిన జనసేన నేత నిర్మాణ సమయంలో ప్లాటుకు డబ్బులు మొత్తం ఒకేసారి చెల్లిస్తే తక్కువ ధరకే ఇల్లు వస్తుందంటూ నమ్మించారట. దీంతో పలువురు మొత్తం సొమ్ము ఒకేసారి చెల్లించి ప్లాట్లు కొనుగోలు చేశారట. ప్లాట్లు అప్పగించకపోవడంతో కొను కొనుగోలుదారులు తమ డబ్బు వాపసు అడిగారట. ప్లాట్ల అమ్మకాలతో ఇరవై ఆరు కోట్ల మేర వసూలు చేసిన అతడు ఆ సొమ్మును వాపస్ చేయడం లేదట. ఇద్దరు జనసేన ఎమ్మెల్యేలకు బాగా సన్నిహితంగా ఉండే పార్టీ అభిమాని ఒకరు యాభై లక్షల మేర మోసపోయారట. అతడు డబ్బు అడుగుతుండటంతో మూడు నెలలుగా సొంత ఊరు భీమవరం రాకుండా తిరుగుతున్నారట.
ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో పార్టీ సమావేశాలకు వచ్చిన అతడు యాభై లక్షలు మోసపోయిన వ్యక్తి కంటపడ్డారట. ఆయనకు మరికొందరు తోడయ్యారట. దేహశుద్ధి చేసి చితక్కొట్టారట. దేహశుద్ధి చేసి పంతం నెగ్గించుకున్నారట. పార్టీ పెద్దలు కేసులు లేకుండా సర్ది చెప్పారట. అది పరిస్థితి.